విశాఖపట్నం సమీపంలోని Rushikonda వద్ద గత ప్రభుత్వం నిర్మించిన భవనాల వ్యవహారం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి బెడిసి కొట్టినట్టే కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టబోయి తానే ఇబ్బందుల్లో పడినట్టయింది కూటమికి. దీనికి కారణాలు లేకపోలేదు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఇటీవలే Rushikonda భవనాల్ని మంది మార్బలం మీడియాతో కలిసి సందర్శించిన విషయం తెలిసిందే. అత్యంత విలాసవంతమైన ఈ భవనాల్ని జగన్ ప్రభుత్వం 500 కోట్ల రూపాయలతో కట్టించారని, అందులో 26 లక్షల రూపాయలు విలువ చేసే బాత్ టబ్ ఉందంటూ టీడీపీ సైతం తన అధికారిక ఎక్స్ హ్యాండిల్ నుంచి దీన్ని ట్వీట్ చేసింది. ఈ భవనాల్ని సందర్శించే విషయంలో గంటా శ్రీనివాస్ పై పార్టీ అధిష్టానం అసహనం వ్యక్తం చేసిందని తెలుస్తోంది. నిజానికి ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా ఈ భవనాల తాళాల్ని తీయాలని తొలుత భావించినట్టు చెప్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన మంత్రులు, పార్టీ నాయకులు మీడియాతో కలిసి వారిద్దరూ Rushikonda భవనాల్ని అణువణువు తిలకించాలని, అనంతరం అక్కడే ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి వివరించేలా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముందుగా ఓ కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేసుకున్నారని తెలుస్తోంది. అంతకంటే ముందే గంటా శ్రీనివాస్ ఈ భవనాల తలుపులు తీయడం, మీడియాని వెంటబెట్టుకుని ప్రతి గదిని తిలకించడం చకచకా సాగిపోయింది. ఇది కాస్త చంద్రబాబు కూటమి పెద్దలకి అసహనాన్ని కలిగించిందనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో జోరుగా సాగుతోంది. దీనిపై గంటా శ్రీనివాస్ నుంచి వివరణ సైతం కోరినట్టు చెప్తున్నారు. పైగా ఈ భవనాల్ని ysrcp నాయకులు 2014, 2019 మధ్యకాలంలో చంద్రబాబు కట్టిన తాత్కాలిక సచివాలయంతో పోల్చడం మరింత డ్యామేజ్ చేసిందనే భావన కూటమి పెద్దల్లో ఉందని చెప్తున్నారు. గతంలో భారీ వర్షాలకి సచివాలయం కుంగిపోవడం, మంత్రుల ఛాంబర్లలో వర్షపు నీరు ప్రవహించడానికి సంబంధించిన ఫోటోల్ని వెలికి తీసి మరీ జగన్ ప్రభుత్వంలో కట్టిన Rushikonda భవనాలతో ysrcp పోల్చడాన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తేలా చేసిందని చెప్తున్నారు.